Friends walkers treasurer Maganti Prasad వారి బావగారు కీర్తిశేషులు గడ్డం శివరామయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా కీర్తిశేషులు గడ్డం శివరామయ్య గారి భార్య గడ్డం సుజాత, కుమారులు గడ్డం యశ్వంత్ కుమార్ సహకారంతో గీతామాయి వృద్ధుల ఆశ్రమం నందు అన్నదాత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం గీతామాయి వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులు తమ్మినేని పండు మరియు ఆశ్రమం వృద్ధులు అందరూ కలిసి కీర్తిశేషులైన గడ్డం శివరామయ్య గారి పటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ఆశ్రమం నిర్వాహకులు తమ్మినేని పండు మీడియాతో మాట్లాడుతూ కీర్తిశేషులు గడ్డం శివరామయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాలని, వారందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, మా ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాత కార్యక్రమానికి సహకరించిన మాగంటి ప్రసాద్ గారికి, నలుబోలు బలరామయ్య నాయుడు గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఆహారాన్ని అందించడం జరుగుతుంది. మరి వారి కుటుంబ సభ్యులకి మీరందరూ కూడా మా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మీరందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించి, మరి అదేవిధంగా ఆయన యొక్క చిత్రపటాన్ని మీరందరూ కూడా పూలమాలతో ఘనంగా నివాళులర్పించడం అందరూ కూడా గీతామాయి వృద్ధాశ్రమం వృద్ధులందరూ కూడా శివరామయ్య గారి యొక్క చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పిస్తున్నారు. పరలోకంలో ఉన్నటువంటి శివరామయ్య గారి యొక్క ఆత్మ శాంతించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమాన్ని
మనకి కావాలమ్మా.
చేస్తాం.
ఓకే మరి, thank you.
పెట్టండి.
నేను చేసిన
పదండి, వస్తున్నా నేను కూడా వస్తున్నా. స్టార్ట్ చేసేసి ఆగబాక.
ఫోన్లోకి ఈయన పాండు అన్న, ఈయన పాండు అని చెప్పి మా ఇక్కడ మాకు.
ఉండు అమ్మా, ఉండు.
విశాంతహిత పార్వతి మాతా చ పార్వతి దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాస భద్రక్ష ప్రదేశన భువనత్రయం బ్రహ్మార్పణం బ్రహ్మవిధి బ్రహ్మాగ్నో బ్రహ్మనాయకం బ్రహ్మణే కర్తవ్యం బ్రహ్మకర్మ శర్మాదినా.
దేవో మహేశ్వరః
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
నానా నానా.
మన గీతామాయి వృద్ధుల వృద్ధాశ్రమం యొక్క శ్రేయోభిలాషులు, మరి అదేవిధంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ట్రెజరర్ అయినటువంటి శ్రీ మాగంటి ప్రసాద్ గారి యొక్క బావగారు అయినటువంటి గడ్డం శివరామయ్య గారి యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు యొక్క నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామాయి వృద్ధాశ్రమం, గీతామాయి బాలభవన్లో మరి మనందరి యొక్క ఆకలి తీరుస్తున్నారమ్మా. మరి మీరందరూ కూడా గడ్డం శివరామయ్య గారి యొక్క ఆత్మ శాంతించాలని మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించండమ్మా. మరి అదేవిధంగా వారి యొక్క శ్రీమతి గారమ్మ, గడ్డం శివరామయ్య గారి యొక్క శ్రీమతి గారు సుజాత గారికి, కుమారుడు యశ్వంత్ కుమార్ గారికి, మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడి మనోధైర్యాన్ని, ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనం అందరం కూడా ఆ భగవంతుని ప్రార్థించాలి. మరి శివరామయ్య గారి యొక్క ఆత్మ శాంతించాలని మీరందరూ కూడా ప్రతినిత్యం ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ, మరి ఈరోజు మీ అందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి శివరామయ్య గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా గీతామాయి వృద్ధాశ్రమం తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పర శివరామయ్య గారి యొక్క ఆత్మ శాంతించాలి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుని మనోధైర్యాన్ని ఇవ్వాలని మనం అందరం కూడా ప్రతినిత్యం ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ, మరి ఈరోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన గడ్డం శివరామయ్య గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మాగంటి ప్రసాద్ గారమ్మ, మన శివరామయ్య గారి యొక్క
బామర్ది.
బామర్ది గారైనటువంటి మన మాగంటి ప్రసాద్ గారి గీతామాయి వృద్ధుల బాలభవన్ తరపున ధన్యవాదాలు. మరి అదేవిధంగా మన బలరామ నాయుడు గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క గీతామాయి వృద్ధుల మరి బాలభవన్ తరపున.
ఆ, అది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.